Welcome to cooking and gardening. ఈరోజు నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలను మనం ఎలా Repot చేసుకోవాలి, ఎలాంటి మొక్క అయితే ఎంచుకోవాలైతే చూపిస్తానండి. మనం నర్సరీకి వెళ్ళినప్పుడు ఏ మొక్క అయినా ఎంచుకునేటప్పుడు మనకి మొక్క ఈ మాత్రం సైజు ఉండి, కాడా చూడండి ఈ మాత్రం లావ్ అయితే ఉండి, నీరసంగా కాకుండా ఫ్రెష్గా ఉండే మొక్కలను అయితే మనం కొంచెం రేట్ ఎక్కువైనా సరే మనం తీసుకోవాలండి. మనం తెచ్చుకున్న తర్వాత కొన్ని సంవత్సరాల పాటు మనకు బతకాలి కదా, అందువల్ల మనం మొక్కను అక్కడే మనం కరెక్ట్గా ఎంచుకోవాలి. ఇప్పుడు మొక్కని ఎలా అయితే పెట్టుకోవాలి, దానికి పాటింగ్ మిక్స్ అయితే ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తాను. ఎప్పుడైనా మనం మొక్క పెట్టేటప్పుడు సగం ఇసుక, సగం గార్డెన్ సాయిల్ కానీ, మీరు తెచ్చుకున్న బయట నుంచి ఎర్రమట్టి కానీ ఏదైనా ఉంటుంది కదా, ఇది ఆఫ్ ఇది ఆఫ్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా సమానంగా వేసుకుంటే దాని గ్రోత్ అయితే బాగుంటుంది. వేర్లు బిగుసుకుపోకుండా మట్టి మనం వాటర్ వేసే కొద్దీ గట్టిగా అయిపోతుందండి. అందువల్ల మనం దీనికి సాయిల్ అయితే మిక్స్ చేసుకోవాలి. అది కూడా ఈ సాయిల్ అది బీచ్ ఇసుక అయితే వేయకూడదు, కన్స్ట్రక్షన్లో ఉంటుంది కదండి, ఆ ఇసుక అయితే వేసుకోవాలి. అందులోకి నేను ఆవు పేడ లేదండి, అందులోకి కిచెన్ కంపోస్ట్, బాగా ఎండిన కిచెన్ కంపోస్ట్ అయితే ఒక జగ్గుతో అయితే వేసుకుంటున్నాను. ఇది బాగా ఎండాలండి. పచ్చి కిచెన్ కంపోస్ట్ అయితే మటుకు ఎట్టి పరిస్థితిలో వేయకండి, మొక్క చనిపోయే ప్రమాదం ఉంది. బాగా ఎండినది ఒక టూ త్రీ మంత్స్ అయ్యింది అయితే మనం వాడుకోవాలి. ఈ మూడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పక్కనైతే పెట్టుకోవాలి. నర్సరీ నుంచి తెచ్చిన మొక్కని ఈ మట్టి అంతా కాకుండా సగం మట్టి అయితే మనం రిమూవ్ చేసుకోవాలి. ఈ పై పార్ట్ మటుకు ఎట్టి పరిస్థితుల్లో తీయకండి. ఇక్కడ మదర్ రూట్ అయితే ఉంటుంది కదా, అది డ్యామేజ్ అవుతుంది. ఈ కింద మట్టి అయితే మనం తీసుకొని ఈ సగం మట్టినే మనం కుండీలో పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. ఈ వేర్లు అయితే ఏవి పాడవకుండా చూసుకోండి. ఇలా గుత్తులా పట్టుకొని తీసుకొని వేసుకోవాలి. నేను ఎప్పుడు కూడా మొక్క పెట్టేటప్పుడు ఇదే విధానం పాటిస్తానండి. అందువల్ల చిన్న కుండీలో కూడా మొక్కలు పెద్దగా ఎదగడానికి, ఎక్కువ సంవత్సరాలు అయితే పాడవకుండా ఉండడానికి అయితే నాకు ఉపయోగపడుతుందండి. మీకు ఈ టిప్ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మనం ఎప్పుడైనా మొక్క పెట్టేటప్పుడు ట్వెల్వ్ ఇంచెస్ పాట్ అయితే పెట్టుకోవాలి. కొంచెం పెద్ద అవుతుంది కదా కనకాంబరాలు. నేను ఈ కుండీలు అయితే పెట్టుకుంటున్నాను. ముందు సగం వరకు మట్టి అయితే వేసుకుని దాని మీద ఈ మొక్క అయితే పెట్టుకొని మళ్ళీ మిగతా సగం మట్టిని ఇందులోకి అయితే వేసుకోవాలండి. ఈ చుట్టూ వేసుకున్న తర్వాత మట్టిని మనం గట్టిగా ప్రెస్ చేయాలి. ఎప్పుడైనా మొక్క పెట్టేటప్పుడు మట్టిని గట్టిగా ప్రెస్ చేసి వేర్లు అది బయటకు కనబడకుండా మనం క్లోజ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా గట్టిగా ప్రెస్ చేయడం మర్చిపోవద్దు కొత్తగా మొక్క పెట్టేటప్పుడు. ఇది ఒక టిప్ అండి. దీని చుట్టూ కూడా మట్టి అయితే వేసేసుకోండి. వేసేసుకొని నీళ్ళలోనే, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి డైరెక్ట్గా పెట్టొచ్చు. ఎండాకాలం అయితే మటుకు మనం మొక్కలు ఎప్పుడైనా వేసుకునేటప్పుడు సాయంత్రం అయితే వేసుకోవాలి. వేసుకొని నీళ్ళలోని ఒక రెండు రోజులు మూడు రోజులు అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అప్పుడు దానికి ఎండ అలవాటు పడేలా చేసుకోవాలి.
చూడండి, మట్టిని కొంచెం వెళ్తుండేటట్టు మనం వేసుకోవాలి. మరి ఫుల్గా అయితే వేసుకోకండి. మనకి ఈ వేర్లు అవి కనబడకుండా ఈ ఆకులు అవి కొంచెం పైకి కనిపించేటట్టు ఇక్కడ వరకు వేసుకోవాలి కాడని. ఇది వేసుకున్న తర్వాత మనం దీనికి ఎప్పుడైనా ఎరువులు అవి ఇస్తూ ఉంటాం కదా, కొంచెం మట్టిని పక్కకు తీసి ఒక నెల రోజులు పోయిన తర్వాత అప్పుడు మళ్ళీ దీనికి ఆవు పేడ కానీ అదే నేనైతే వేసుకుంటాను. మీ దగ్గర ఆవు పేడ ఉన్నదనుకోండి వెంటనే కలిపేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి కిచెన్ కంపోస్ట్ అయితే వేసుకున్నాను. ఒక నెల రోజులు పోయిన తర్వాత నేను మళ్ళీ దీనికి కంపోస్ట్ అయితే వేసుకుంటాను. మనకు మళ్ళీ పువ్వులు అవి బాగా రావడానికి అయితే చాలా వెంటనే అయితే మనం వేయకూడదు కదా, నేను కంపోస్ట్ అయితే వేసుకున్నాను. ఎప్సమ్ సాల్ట్ వేసుకోవడానికి ఒక లీటర్ వాటర్ అయితే తీసుకొని ఇందులో ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మట్టి అంతా వేసుకున్న తర్వాత ఫైనల్గానే మనం ఈ ఎప్సమ్ సాల్ట్ వాటర్ అయితే వేసుకున్నాం కదా, ఇలా మొక్క తడిచేలాగైతే వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల ఇది షాక్కి గురవ్వకుండా మనకి మళ్ళీ మొక్క ఫ్రెష్గా ఉండి బతుకుతుందండి. మీరు ఏ మొక్కలైనా పెట్టుకునేటప్పుడు వర్షాకాలంలోనే పెట్టుకోవాలి. జూలై నుంచి స్టార్ట్ అవుతాయి కదండి వర్షాలు, జూలై నుంచి మార్చి లోపు ఈ లోపు మొక్కలు Repot చేయడం కానీ మొక్కలు కొత్త మొక్కలు పెట్టుకోవడం కానీ ఏమైనా చేయాలి. సమ్మర్లో మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మొక్కలు అయితే వేసుకోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.